సంగం మండలం తలుపూరు గ్రామంలో భద్రావతి సమేత భావనా ఋషి ఆలయంలో విజయదశమి పూజలు వైభవంగా జరుగుతున్నాయి. విజయదశమి సందర్భంగా భద్రావతి సమేత భావనా ఋషి కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి తరించారు. భక్తులు స్వామి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి పద్మశాలి సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు పోలిశెట్టి నరసయ్య, అండగుండ భగవాన్ గురుస్వామి, పచ్చారి వెంకటేశ్వర్లు కార్యనిర్వాహకులుగా వ్యవహరించారు.
ఆ పై పంచుకి వృక్షయానికి బదులుగా ఈ మూడు కారణాలు చేసినటువంటి ప్రతి కార్యం స్వామి వారిని అభివర్ణించు ఈ ఇప్పటి వరకు జరుగుతుంది. హోమము, జీలకర్ర బెల్లము మా అధిపతి వినాయకుడు అన్నమాట కూడా తీసుకుని వచ్చి తస్మారంగంకారం ప్రథమ బ్రహ్మ దేవతాయ నమః. గ్రంథం బ్రహ్మావాహయామి, దంతమావాహయామి. ఓం రాత్రే.
100 సంవత్సరాల నుంచి శ్రీ భద్రావతి దేవ భావనేశ్వర దేవస్థానం ఈ తలుపూరు గ్రామంలో ఉన్నది. గ్రామం నుంచి విజయదశమికి బ్రహ్మోత్సవాలు జరుగుతుంది. ఈ సంవత్సరం ఏంటంటే కొత్తగా కళ్యాణం చేయించాలని అమ్మవారికి స్వామివారికి బంగారు తాలిబొట్లు, వెండి గంజాలు అయినా తయారు చేసాను. ఈ సంవత్సరం గొప్పగా బయట నుంచి పోయిన వాళ్ళందరూ కూడా ఈ ఊరిని చాలా మంది ఇతర గ్రామాలకు వ్యాపార నిమిత్తం వలసలు పోయిన వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం వచ్చి భావనేశ్వర స్వామిని దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరిస్తున్నారు. అన్ని సంవత్సరాల కంటే ఈ సంవత్సరం చాలా గొప్పగా జరుగుతుంది. అందరూ అన్ని కులాలు అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు మాకు బాగా. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఈ రకంగా జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఇంకా ఎక్కువగా జరుగుతూ ఉంది.
చేసేదే చెప్తాడు, చెప్పిందే చేస్తాడు, దానికో టైం పెడతాడు, ఆ టైం లోపల పని పూర్తి చేస్తాడు, టెంకాయ కొట్టేస్తాడు. ఇది నెల్లూరులో కోటంరెడ్డి ట్రెండ్. దశాబ్దాల కాలం నుంచి రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ కంపకొడుతున్న దీని రూపురేఖలే మార్చేశారు. 1,17,00,000తో రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ కింద వివిధ అభివృద్ధి పనులు పూర్తి చేశారు. అక్టోబర్ 3వ తేదీ ఉదయం 10 గంటలకు రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ ప్రారంభానికి వచ్చేస్తున్న మా నేత నెల్లూరు రూరల్ శాసనసభ్యుడు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారికి, టీడీపీ రాష్ట్ర స్థాయి నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. వీరిద్దరి కాంబినేషన్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మరింత అభివృద్ధి జరగాలని కోరుకుంటూ నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, జ్యోతిప్రియ, 19వ డివిజన్ కార్పొరేటర్, నెల్లూరు.